హాయ్, నమస్తే అండి. సురేష్ Uppada శారీస్లో లేటెస్ట్ కలెక్షన్, లేటెస్ట్ మోడల్స్ అయితే చూద్దాం.
చూస్తున్నారు కదండి, ఈ శారీ వచ్చేసి మీకు కంచి బార్డర్ అయితే వస్తుందండి. కంచి బార్డర్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ సిల్వర్ జరీతో అండ్ గోల్డ్ జరీతో అయితే మీకు కంప్లీట్ శారీ అయితే రావడం జరుగుతుందండి. అదేవిధంగా మీకు పై బార్డర్ వచ్చేసి మీకు గోల్డ్ గోల్డ్ జరీతో కడ్డీ బార్డర్ అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా మీకు బార్డర్ అయితే కంచి బార్డర్ వస్తుందండి. ఇది Uppada స్పెషల్ అండి. అదే ఉప్పాడలో కంచి బార్డర్ డిజైన్ అండి. ఇప్పుడు న్యూ మోడల్ అండి. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి మీకు పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. Peacock designs and flower designs కూడా సురేష్ Uppada శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. పళ్ళు దీని బ్లౌజ్ వచ్చేసి మీకు పికాక్ కలర్ వస్తుందండి. పికాక్ కలర్కి మీకు పర్పుల్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ బాగుందండి. కంప్లీట్ శారీ వచ్చేసి మీకు పర్పుల్ కాంబినేషన్ అయితే వస్తుందండి. కాంబినేషన్ చూడండి, శారీ అంతా మీకు కంప్లీట్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. ఈ శారీ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అయినా సరే ఖచ్చితంగా పర్చేస్ చేస్తామండి. నమస్తే అండి, సురేష్ Uppada శారీస్. మరొక శారీ వచ్చేసి ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్తో అయితే సురేష్ Uppada శారీస్లో లేటెస్ట్ మోడల్స్ మోడల్స్ అయితే రావడం జరిగిందండి. మీకు flower design and drop drop design అయితే మీకు సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో అయితే రావడం జరుగుతుంది. దీని బార్డర్ వచ్చేసి మీకు డబల్ బార్డర్ వస్తుందండి. పళ్ళు పాటు వచ్చేసి మీకు పింక్ వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ అండ్ గోల్డ్ జరీతో మీకు డ్రాప్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. కంప్లీట్ శారీ వచ్చేసి మీకు పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ చాలా బాగుంది. ఇదే విధంగా ఈ కాంబినేషన్ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా కలర్ చాయిస్ చూద్దామన్నా సరే మీకు వీడియో కాల్ ఉంటుందండి. అలాగే మెసేజ్ చేసినా సరే సురేష్ Uppada శారీస్లో శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. నమస్తే అండి, సురేష్ Uppada శారీస్. మరొకసారి వచ్చేసి జామ్దాని అండి. లేటెస్ట్ మోడల్ అండి, లేటెస్ట్ కలెక్షన్ అండి. దీని బార్డర్ వచ్చేసి మీకు రిబ్బన్ బార్డర్ అయితే రావడం జరుగుతుందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మీకు వీడియోలో మీకు ప్యారెట్ గ్రీన్ కనిపిస్తుందండి. నార్మల్ కలర్ అయితే మీకు పెసర్ గ్రీన్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ చాలా బాగుందండి. పెసర్ గ్రీన్కి పింక్ కాంబినేషన్ అండి. దీని పళ్ళు పాటు వచ్చేసి జామ్దాని ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఫ్లవర్ డిజైన్ డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇందులోనే కలర్ చాయిస్ అయితే సురేష్ Uppada శారీస్లో చాలా ఉన్నాయండి. లైట్ కలర్స్ అలాగే డార్క్ కలర్స్ కూడా సురేష్ Uppada శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. దీని బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ అయితే రావడం జరుగుతుందండి. కంప్లీట్ శారీ వచ్చేసి మీకు డ్రాప్ డిజైన్ టైప్ వచ్చి స్టిక్కర్ బుటా టైప్ వస్తుందండి. కంప్లీట్ శారీ అంతా వచ్చేసి మీకు చిన్న రిబ్బన్ బార్డర్ వచ్చేసి కంప్లీట్ డిజైన్ అయితే ఇలా రావడం జరుగుతుంది. ఈ శారీ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అన్న ఖచ్చితంగా పర్చేస్ చేస్తామండి.
మరొక శారీ వచ్చేసి మీకు సిల్వర్ బార్డర్తో మొత్తం శారీ అంతా కూడా మీకు సిల్వర్ జరీతో అయితే నేయించడం జరిగిందండి. సురేష్ Uppada శారీస్లో ఇది న్యూ మోడల్ అండి, న్యూ కలెక్షన్ అండి. ఈ శారీ అయితే పింక్ వస్తుందండి, బేబీ పింక్ టైప్ వచ్చి మీకు బార్డర్ అయితే పర్పుల్ కాంబినేషన్ అండి. మీకు పట్టు బార్డర్లోనే మీకు సిల్వర్ జరీతో అయితే ఫ్లవర్ డిజైన్ అయితే నేయించడం జరిగింది. అదేవిధంగా మీకు పళ్ళు పార్ట్ వచ్చేసి కంప్లీట్ సిల్వర్ జరీతో అయితే ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ అయితే రావడం జరుగుతుందండి. దీని బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. కంప్లీట్ శారీ వచ్చేసి పింక్ వస్తుందండి, బేబీ పింక్కి పర్పుల్ కాంబినేషన్ అండి. ఇందులోనే చాలా కలర్స్ సురేష్ Uppada శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అయినా సరే ఖచ్చితంగా పర్చేస్ చేస్తామండి. మరొక శారీ వచ్చేసి జామ్దాని వస్తుందండి. ఇప్పుడు వరకు చూసారు కదండి మీరు, విడిబుట్ట చూసారు, పళ్ళు అలా చూసారు కదండి. సురేష్ Uppada శారీస్లో ఈ శారీ అయితే లేటెస్ట్ మోడల్ అండి. జస్ట్ టూ డేస్ మాత్రమే అయ్యిందండి. ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. మీకు గోల్డ్ జరీతో అండ్ సిల్వర్ జరీతో ఫ్లవర్ డిజైన్ అయితే సురేష్ Uppada శారీస్లో నేయించడం జరిగింది. అదేవిధంగా మీకు బార్డర్ వచ్చేసి రిబ్బన్ బార్డర్ అయితే వస్తుందండి. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి క్రీమ్ కలర్ వస్తుందండి. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి క్రీమ్ కలర్ వస్తుందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. చూడండి, ఇది ఫ్లవర్ డిజైన్ అండ్ మీకు flower design and butterfly design అయితే సురేష్ Uppada శారీస్లో నేయించడం జరిగింది. క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. దీని బ్లౌజ్ వచ్చేసి మీకు క్రీమ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ అయితే రిబ్బన్ బార్డర్ వచ్చి రావడం జరుగుతుంది. కంప్లీట్ శారీ వచ్చేసి మీకు డార్క్ పర్పుల్ కాంబినేషన్ అయితే క్రీమ్కి డార్క్ పర్పుల్ కాంబినేషన్ అయితే వచ్చింది. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇంతే కాకుండా మీకు ఇందులోనే light colours and dark colours చూద్దాం అనుకున్నా సరే సురేష్ Uppada శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ శారీ అయినా సరే ఖచ్చితంగా పర్చేస్ చేస్తామండి. నమస్తే అండి, సురేష్ Uppada శారీస్.
హాయ్ నమస్తే అండి. సురేష్ Uppada శారీస్లో లేటెస్ట్ మోడల్ అండి. ఈ మోడల్ వచ్చేసి మీకు టెంపుల్ బార్డర్ అయితే వస్తుందండి. కంప్లీట్ శారీ వచ్చేసి మీకు రెడ్ రెడ్ కాంబినేషన్కి మీకు మస్టర్డ్ కాంబినేషన్ అండి. దీని పళ్ళు పార్ట్ కూడా వచ్చేసి మీకు చాలా బాగుందండి. రిచ్ పళ్ళు అయితే కాంబినేషన్ అయితే చాలా బాగా ఇచ్చాడండి. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి మీకు గోల్డ్ జరీతో అయితే all over design and self అయితే రావడం జరిగింది. అదేవిధంగా మీకు రెడ్ కాంబినేషన్ అండి, మస్టర్డ్కి రెడ్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. ఈ శారీ అయితే నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా ఇందులో కలర్ చాయిస్ చూద్దామన్నా సరే సురేష్ Uppada శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. నమస్తే అండి, సురేష్ Uppada శారీస్.